హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel Food News. Today food న్యూస్లో బయట ఉప్మా ఎలా చేసుకుంటామో జారుడుగా అలా మన ఇంట్లో తయారు చేసుకుందామండి. ముందుగా బాండి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని బాగా ఆయిల్ హీట్ అయ్యాక తాలింపు దినుసులు వేసుకోవాలి. అందులోనే వెంటనే ఆనియన్స్ ఈ రకంగా కట్ చేసుకోవాలండి. Onions, green chilli with curry leaves వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. చూసారా, పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ అంత గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఫ్రై చేసేసుకోకూడదండి, ఉప్మా చేదుగా వచ్చేస్తుంది. ఉల్లిపాయలో వాటర్ రావడం కోసం అని సాల్ట్, కొంచెం టర్మరిక్ వేసేసుకోవాలి. వేసేసుకొని కొంచెం ఫ్రై చేసుకుంటే అందులో వాటర్ అంతా బయటకు వచ్చేసి కొంచెం ఇంకిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు వేయించేసుకొని మనం ఎంతైతే క్వాంటిటీలో ఉప్మా తయారు చేసుకుంటామో దానికి డబల్ వాటర్ వేసుకోవాలి. నేను ఇప్పుడు అందులో ఒక గ్లాసు రవ్వ, ఇప్పుడు నేను ఒక గ్లాసు రవ్వ కోసం ఒక 4-5 గ్లాసెస్ వాటర్ వేసుకున్నట్టు వేసేసుకున్నానండి. చూస్తున్నారు కదా, వాటర్ రోలింగ్ బౌలింగ్ అవుతున్నప్పుడు మనం ఎంతైతే క్వాంటిటీ మెజర్మెంట్ చేసుకొని ఉంచుకున్నామో అంత రవ్వ వేసుకుంటూ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. వాటర్ రోలింగ్ బౌలింగ్ అవుతున్నప్పుడే వేసుకోవాలండి. నార్మల్గా వేసేసుకుంటే అది ఉడకడానికి టైం పట్టి ముద్దగా అయిపోతుంటుంది. I mean ఉండలు ఉండల్లా అయిపోతుంటుంది. చూస్తున్నారు కదా, ఈ రకంగా రవ్వ తక్కువ వాటర్ ఎక్కువ కన్సిస్టెన్సీలో ఉంటేనే మన అచ్చం బయట కొన్నట్టు వస్తుందండి. అది ఎన్ని అవర్స్ అయినా సరే అలా జారుడుగానే ఉంటుంది, గట్టిగా అవ్వదు. సిమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టుకున్నామంటే రవ్వ అంతా ఉడికిపోయి ఉప్మా రెడీ అయిపోతుంది. టేస్టీ టేస్టీ జారుడు ఉప్మా, ఏదోటి అనుకోండిలేండి. చాలా వేడి వేడిగా తిన్నామనుకోండి, కొంచెం పల్లి చట్నీ వేసేసుకొని చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ఒక్కసారి ట్రై చేయండి ఈ రకంగాను. ఇట్ అయిపోతుందండి బేగాను. అందుకే మీరు మీ ఇంట్లో ఒకసారి ట్రై చేస్తారని నా స్టైల్లో నేను చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, చాలా చాలా బాగుంటుంది. దీంతో పాటు కాంబినేషన్ చాలామంది షుగర్ వేసుకుంటారు, మేము మా సైడ్ వేసుకోము. చట్నీ లేకపోతే ఆవకాయ సూపర్ కాంబినేషన్. అది మాత్రం సూపర్ సూపర్గా ఉంటుంది. ఆవకాయ ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది. చట్నీ కొంచెం చూస్తున్నారు కదా, పల్లీ చట్నీ అయితే నేను తయారు చేసేసుకున్నాను. పల్లీ చట్నీ విత్ జారుడు ఉప్మా. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నాకు కమెంట్ చేయండి ప్లీజ్ అండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. చూసిన వాళ్ళందరూ ఒక లైక్ ఇవ్వండి, నాకు మోటివేషన్గా ఉంటుంది. Have a nice day. Bye bye.